Hello friends, welcome to CVK Railways. Montha తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా మనకి దక్షిణ మధ్య రైల్వేలో చాలా ట్రైన్స్ అనేది సౌత్ సెంట్రల్ రైల్వే క్యాన్సిల్ అయితే చేస్తుంది. సో చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయి. మీకు మనకి ఇంపార్టెంట్గా చూస్తే కనుక మనకు తెలిసిన ట్రైన్స్లలో మనకి ట్రైన్ నెంబర్ 18464 బెంగళూరు భువనేశ్వర్ ప్రశాంతి ఎక్స్ప్రెస్ 29వ తేదీన రద్దు అవుతుంది. ఫలక్నుమా ఎక్స్ప్రెస్ వచ్చేసి 28వ తేదీన, నర్సాపూర్ ధర్మవరము, అలాగే లింగంపల్లి కాకినాడ టౌన్ మరియు ఎస్ఎంవిటి బెంగళూరు కాకినాడ టౌన్ శేషాద్రి, ఈ ట్రైన్స్ అన్నీ కూడా 28వ తేదీన అయితే రద్దు అవుతున్నాయి. ఇక ఆ తర్వాత మనకి మచిలీపట్నం ధర్మవరం 17215 17216 ట్రైన్ 28, 29వ తేదీలలో అయితే క్యాన్సిల్ అవుతుంది. ఇక తర్వాత విశాఖపట్నం మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ 28వ తేదీన, ముంబై ఎల్టీటీ విశాఖపట్నం ఎక్స్ప్రెస్ 30వ తేదీన, విశాఖ కోనార్క్ ఎక్స్ప్రెస్ 30వ తేదీన అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. అలాగే తిరుమల ఎక్స్ప్రెస్ని 29వ తేదీన అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. అంతేకాదు మనకి చాలా ట్రైన్స్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం మనకి 14 బులెటిన్స్ అయితే ఉన్నాయి మనకి సౌత్ సెంట్రల్ రైల్వే క్యాన్సిల్ చేసిన ట్రైన్స్లలో. సో ముఖ్యంగా మనకి మెము ట్రైన్స్ కూడా ఉన్నాయన్నమాట. రాజమండ్రి, కాకినాడ, నరసాపురం, విజయవాడ, మచిలీపట్నం మధ్య తిరిగే మెము ప్యాసింజర్లు అన్నింటినీ కూడా మనకి క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. అలాగే కోస్టల్ ఏరియాకి సంబంధించి అనగా మనకి హౌరా నుంచి చెన్నై వైపుగా, విజయవాడ నుంచి చెన్నై వైపుగా వెళ్ళే ట్రైన్స్ని కూడా అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నారన్నమాట. సో ఈ మొత్తం డీటెయిల్స్ అనేవి నేను మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో అయితే పోస్ట్ చేసి ఉంటాను. అక్కడికి వెళ్ళైతే మీరు చూడొచ్చు ఏ ఏ ట్రైన్స్ క్యాన్సిల్ అవుతున్నాయి అనేది. సో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా అందరూ జాగ్రత్తగా ఇళ్లలో మాత్రమే ఉండండి. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.